నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు పాత గుంటూరు లైన్ అంటే ఈ రోడ్డుని వెళ్తే మంగళగిరి మంగళగిరి రోడ్డు అంటారన్నమాట. ఇది బస్టాండ్ నుంచి ఇటుగా వస్తే మనం పాత గుంటూరు లైన్గా వెళ్ళిపోవచ్చు. ఆటో నగర్ ఆటో నగర్ దాటాక పెద్దకాకాని నేషనల్ హైవే మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. గుంటూరు సిటీ పాత గుంటూరు లైన్ మనం చూస్తున్నాం. చక్కని గ్రీనరీ ఏర్పాటు చేసి రోడ్డు డివైడర్లలో చెట్లను నాటి ఈ విధంగా కార్పొరేషన్ అధికారులు స్వచ్ఛత పాటిస్తున్నారు. స్వచ్ఛ గుంటూరుకి ప్రత్యేకంగా ఇటీవల గుంటూరులో అవార్డు కూడా తీసుకున్న రికార్డు ఉందన్నమాట. ఢిల్లీలో కేంద్ర స్థాయిలో గుంటూరు కార్పొరేషన్కి స్వచ్ఛత పాటించే విషయంలో ఒక అవార్డు కూడా ఇవ్వటం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో పాత గుంటూరు పరిధి మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా పాత గుంటూరు అన్నమాట. అంటే ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని సీసీ రోడ్లు కూడా వేయాలి. మనం చూస్తుంది మెయిన్ రోడ్డు, ఈ రోడ్డు పర్వాలేదు. ఈ సమీప డివిజన్లలో కొన్ని సీసీ రోడ్లకి గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు ఇటీవల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారన్నమాట. ఈ దిశగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే విధంగా మనం చూడొచ్చు. మనం చూస్తున్న ఈ లైన్లు కూడా డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇటు లైను పూర్తి అయిపోయిందనమాట. ప్రధాన డ్రైన్ ఉంటుంది ఇటు లైను, ఈ లైన్ కూడా పూర్తి చేశారు. ఈ విధంగా పాత గుంటూరులో అన్ని డివిజన్లకి త్వరితగతిన అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకుపోతుందని, రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా పాత గుంటూరుని మారుస్తామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా ప్రతిరోజు డివిజన్లలో పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. గుంటూరు సిటీ అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఈ సెంటర్ డివైడర్లో ఈ విధంగా గ్రీనరీ పెంచడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు, వ్యాపారస్తులు, రైతులు తెలియజేస్తున్నారు. బాటసార్లకి ఈ విధంగా చక్కని మొక్కలు ఏర్పాటు చేయడం ద్వారా ఎంతో సంతోషంగా ఉంటుందని ఈ ప్రాంతంలో చాలామంది తెలియజేస్తున్నారు. సిమ్స్ ఈ విధంగా ఈ లైన్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు ఇవన్నీ మనం చూడొచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మంగళగిరి రోడ్డు మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు అన్నీ కూడా ఈ లైన్లో మనం చూడవచ్చు. వస్త్ర దుకాణాలు, ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరంలో మరిన్ని ప్రైవేట్ రంగంలో కానీ కొన్ని కంపెనీలు రావాలని చాలామంది కోరుతున్నారు. ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉందని, నిరుద్యోగ సమస్యకి పరిష్కారంగా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు వచ్చినా సరే ఈ ప్రాంతంలో నుండి నిరుద్యోగ సమస్య తీరిపోతుందని చాలామంది కోరుతున్నారన్నమాట. ఈ దిశగా రాష్ట్ర IT minister Nara Lokesh గారు ఎన్ఆర్ఐ పెద్దలతో చర్చలు జరిపి గుంటూరులో మౌలిక వసతుల గురించి పరిశీలన జరుపుతున్నారు. గుంటూరు సమీప ప్రాంతాల్లో ఆటోనగర్ ఏరియాలో కానీ ఏదైనా సరే పరిశ్రమలకు సంబంధించి కొన్ని ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని చర్చలు జరుపుతున్నారన్నమాట. అంటే భవిష్యత్తులో గుంటూరు నగరం సమీప గ్రామాలన్నీ కలుపుకొని పెద్ద మెగా సిటీగా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి పెరిగే జనాభాకు అనుగుణంగా ఇటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే నిమిత్తంగా చర్చిస్తున్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా గుంటూరుకి మెరుగైన ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కేంద్ర మంత్రిగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పవచ్చు. ఫ్లైఓవర్ నిర్మాణాలు కానీ, డ్రైన్ల నిర్మాణం కానీ త్వరితగతిన ఏర్పాటు చేసేందుకు, ప్రారంభోత్సవాలు చేసేందుకు నిధులు కొరత లేకుండా కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ త్వరితగతిన కార్పొరేషన్ చేరే విషయంలో పెమ్మసాని గారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పాలి. గతంలో నిధులు సక్రమంగా అందక గుంటూరు అభివృద్ధి నోచుకోలేదు. ప్రస్తుతం నిధుల సమస్య లేదు కాబట్టి పనులు వేగవంతం చేసినట్లయితే ప్రజాసేవకి ఎంతో హుందాగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే పంచాయతీరాజ్ నిధులు కానీ, సమీప గ్రామాల్లో పంచాయతీరాజ్ నిధులు, కార్పొరేషన్ నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్రం నుంచి వచ్చే నిధులు, ఈ నిధులన్నీ రావడం వల్ల ఈ గుంటూరు సిటీ ఒక మెగా సిటీగా రూపాంతరం చెందే అవకాశం ఉంది. గుంటూరు మండల పరిధిలో సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్ కలిపి పెద్ద మెగా సిటీగా, మెగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఒక పరిశీలన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. చూడండి, ఇటు నుంచి వెళ్తే మనం Mahatma Gandhi inner ring road అనమాట. ఇటు ఎడం చేయి వెళ్ళిపోతే గోరంట్లు వెళ్ళిపోవచ్చు, గుంటూరు గోరంట్లు వెళ్ళిపోవచ్చు, అమరావతి రోడ్డు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా గోరంట్ల మీదుగా అమరావతి రోడ్డు వెళ్ళిపోవచ్చు. Mahatma Gandhi inner ring road అది. ఇటు నుంచి వెళ్తే మనం గుంటూరు నుంచి పెద్దకాకాని వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా నేషనల్ హైవే పెద్దకాకాని వెళ్ళిపోవచ్చు. పెద్దకాకాని మంగళగిరి విజయవాడ లైన్ అనమాట ఇది. ఈ విధంగా స్వచ్ఛత పాటిస్తున్నారు. ఈ లైన్ దాటినట్టయితే మనం ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు, గుంటూరు ఆటోనగర్. గుంటూరు ఆటోనగరు అభివృద్ధికి నోచుకోలేదనే చెప్పాలి. వంద అడుగుల రోడ్డు ప్రధాన రహదారి చాలా ఇబ్బందికరంగా ఉందని ఇక్కడ కార్మికులు చాలామంది, మెకానికులు, కార్మికులు, షాప్ యజమానులు చాలామంది చెప్తున్నారు. కార్పొరేషన్ని అభివృద్ధి చెందినట్లయితే ఈ ఆటోనగర్ని ఎవరు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు వెంటనే చొరవ తీసుకొని ఈ ప్రాంతానికి రోడ్లు మంజూరు చేయాలని ఆటోనగర్లో చాలామంది కార్మికులు, శ్రామికులు కోరుతున్నారన్నమాట. ఆటోనగర్ వంద అడుగుల రోడ్డు కూడా అధ్వానంగా మారిందని వెంటనే రోడ్డు వేయాలని కూడా ఇక్కడ స్థానిక కార్మికులు చాలామంది కోరుతున్నారు. ఆటోనగర్ సమీప ప్రాంతంలో మనం చూస్తున్నాం గుంటూరు. ఏదైనా భవిష్యత్తులో ఆటోనగర్లో వేలాది మంది కార్మికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. లారీలు కూడా చాలా వస్తూ ఉంటాయి, వాహనాలు వస్తూ ఉంటాయి. ఈ వచ్చే వాహనాల తాకిడికి రోడ్లు కూడా గతంలో ధ్వంసం అయిపోయినాయి, గతుకులమయంగా గుంటలమయంగా ఏర్పడ్డాయి. కనీసం ఆ గుంటలను కూడా పూడ్చట్లేదని చాలామంది ఇక్కడ విమర్శలు చేస్తున్నారు. గుంటూరు ఆటోనగర్ మనం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతం మొత్తం కూడా ఎడం చేవైపు గుంటూరు ఆటోనగర్ అన్నమాట. చాలామంది రోజు ఆటోనగర్కి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అందుకని ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఆటోనగర్లో వంద అడుగుల రోడ్డు సమీప రోడ్లని వెంటనే మరమ్మతు చేయించి మంచి రోడ్లు వేయాలని చాలామంది కోరుతున్నారన్నమాట. రోడ్డు మొత్తం చాలా ధ్వంసం అయిపోయింది. ఇటుగా వెళ్ళే రోడ్డు చాలా ఇబ్బందికరంగా మారిందని ఇటుగా వచ్చే ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. గుంటూరు ఆటోనగరు వెంటనే రోడ్లని, గతుకులమయమైన రోడ్లని అభివృద్ధి చేయాలని, ప్రత్యేకంగా రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం చేపట్టాలని ఈ ఆటోనగర్ ప్రాంతంలో చాలామంది శ్రామికులు, కార్మికులు కోరుతున్నారన్నమాట. అంతా గతుకులమయంగా ఉంటుందన్నమాట ఈ రోడ్డు మొత్తం చాలా ఇబ్బందికరంగా ఉందని కూడా చెప్తున్నారు. ఆటోనగర్ మెయిన్ రోడ్డు వంద అడుగుల రోడ్డు చూస్తున్నాం. ఈ ఆటోనగర్లో ఈ ఆక్రమణలకు చాలా గురైందనమాట. వంద అడుగుల రోడ్డు మాత్రమే కానీ ఎక్కడ పడితే అక్కడ వాహనాలు ఆపేయటం ఈ విధంగా ఉందని చాలామంది చెప్తున్నారు. ఏదైనా అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వెంటనే ఆటోనగర్ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ప్రస్తుతం వర్షాకాలం ఉంది కాబట్టి ఈ వర్షాకాలం ఈ భారీ వర్షాలకి ఇంకా ఇబ్బందిగా మారిందని చెప్తున్నారు. రోడ్లు మరింతగా దెబ్బతిన్నాయని, దెబ్బతిన్న రోడ్లను వెంటనే మరమ్మతు చేయించాలని కూడా చాలామంది ఇక్కడ కార్మికులు కోరుతున్నారన్నమాట. గుంటూరు ఆటోనగర్ మనం చూస్తున్నాం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఈ ఆటోనగర్ని వెంటనే పట్టించుకొని ఈ మరమ్మతులు చేయాలని, రోడ్లని వెంటనే వేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్లో మనం ప్రస్తుతం ఆటోనగర్ చూస్తున్నాం.
ఈ ఆటోనగర్ వంద అడుగుల రోడ్లు ఉన్నప్పటికీ కూడా చాలా ఇరుగ్గా కనిపిస్తుంది చూడండి. ఆటోనగరు ప్రధాన రహదారి అనమాట ఇది. ఇటు నుంచి అటుగా వెళ్ళిపోవచ్చు మనం, ప్రతికాక లైన్ వెళ్ళిపోవచ్చు, నేషనల్ హైవేకి చేరుకోవచ్చు డైరెక్ట్గా. ఈ లైన్ నుంచి ఇలా తూర్పుకు వెళ్ళిపోతే మనం మద్రాసు విజయవాడ నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడంచే తిరిగితే మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు, గుంటూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు కుడి చేయి. ఆటోనగర్ చాలా అధ్వాన స్థితిగా ఉంది చూడండి. చాలా ఇబ్బందికరంగా ఉందని వెంటనే మరమ్మతులు చేయించాలని, ప్రత్యేకంగా రోడ్ల నిర్మాణం చేపట్టాలని చాలామంది కోరుతున్నారు. ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవే అనమాట ఇది. పైన చూస్తుంది, కింద నుంచి ఎడం చేయి వెళ్తే మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు, కుడి చేయి గుంటూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. Thank you friends. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.